Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోని ఒక మంచి టాపిక్తో నేను చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. జీవితంలో ఎప్పుడూ తీసుకోవడానికే అలవాటు పడ్డారు కానీ ఇవ్వడం అనేది తెలియడం లేదు. చిన్నప్పటి నుండి నాన్న ఎన్నో కొని ఇవ్వడం, అమ్మ ఏవో తీసుకొచ్చి ఇవ్వడం, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఏవేవో వస్తువులు నీకు గిఫ్టుల రూపంలో ఇవ్వడం, దానిని తీసుకోవడమే అలవాటు పడ్డారు కానీ ఇవ్వడం అనేది అలవాటు లేదు. ఇవ్వడానికి పెద్దగా ఇష్టపడరు కూడా. కానీ జనరల్గా తీసుకునేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం. ఇక్కడ అర్థం చేసుకోండి, ఇవ్వడంలో ఉన్నటువంటి ఆనందం ఇక దేంట్లోనీ లేదు. నువ్వు ఇవ్వడం కనుక అలవాటు చేసుకోవడం వల్ల, ఇవ్వడం అనేది ఒక అలవాటుగా మార్చుకోవడం వల్ల విశ్వం నుండి అంతకంటే ఎన్నో రెట్లు పొందగలుగుతావు. ఇది విశ్వ నియమం. చూడండి, ఇది వరకు ఏదన్నా ఫంక్షన్స్ జరుగుతున్నాయంటే గిఫ్ట్స్ తీసుకునేవారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అలవాటు చేసుకున్నారు. అంటే ఇవ్వడం అనేది అక్కడి నుంచి కూడా మొదలయ్యింది. అంటే ఆ పద్ధతి, ఆ మంచిని అలవాటు చేసుకునే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం అనేది అలవాటుగా మారింది. మీరు ఇవ్వడంలో మీకు తెలియకుండానే ఉన్నతంగా ఉంటూ ఇంకా ఎక్కువ ఆకర్షించగలుగుతారు. అలాగే విశ్వానికి తెలియజేస్తూ ఉంటారు, నేను ఇచ్చే స్థాయిలో ఉన్నాను అని. మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళారనుకోండి, ఎప్పుడూ కూడా ఖాళీ చేతులతో వెళ్ళొద్దు. ఆ ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే పిల్లలకు ఒక స్వీట్ అయినా చాక్లెట్ అయినా తీసుకువెళ్ళండి. లేదంటే ఏదైనా చిన్న గిఫ్ట్ అయినా సరే తీసుకొని వెళ్ళడం అనేది అలవాటుగా మార్చుకోండి. ఇవ్వడంలో నీకు తెలియకుండానే గొప్ప ఆనందాన్ని క్రియేట్ చేసుకుంటూ ఆ ఆనందాన్ని విశ్వానికి తెలియజేస్తున్నావు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇవ్వడం అంటే వస్తువులే కాదు, కృతజ్ఞతలు చెప్పడం, ఆశీర్వదించడం. అంటే ఇలా కృతజ్ఞతలు చెప్పడం, ఆశీర్వదించడం ఇవన్నీ కూడా విశ్వ నియమాల ప్రకారం ఎంతైతే చేస్తూ ఉంటామో అంతకంటే ఎక్కువ ఆశీర్వాదాలు, కృతజ్ఞతలు మీరు పొందగలుగుతారు అన్నమాట. మన సబ్జెక్ట్లో మనం ఏదైతే ఇస్తామో అంతకు వేల రెట్లు పొందడం అనేది జరుగుతుంది. ఈ ఒక్క పాయింట్ని కనుక మీరు అర్థం చేసుకున్నారు అంటే తీసుకోవడంలో ఉన్న దానికంటే ఎక్కువ కిక్ ఇవ్వడంలో ఉన్నది అని మీరు తెలుసుకుంటారు.
ఎవరైనా ఆనందంగా కనిపిస్తే అది మీ ఆనందంగా ఫీల్ అవ్వండి. అలాంటప్పుడు మీరు కూడా అలాంటి ఆనందాన్ని విశ్వం నుండి ఎంతో పొందగలుగుతారు. చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు ఏం అలవాటు చేశారు అంటే, స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి స్కూల్కి బాక్స్ పట్టుకెళ్తారు, స్నాక్స్ పట్టుకెళ్తారు. నువ్వు మాత్రమే తిను, ఎవ్వరికీ ఇవ్వద్దు. డబ్బులు చేతికిస్తారు, నువ్వు మాత్రమే కొనుక్కో, ఎవ్వరికీ ఒక్క రూపాయి ఇవ్వద్దు, ఎవ్వరికీ ఏమి కొనిపెట్టద్దు. ఇలాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి మనకు అలవాటుగా మార్చేశారు. మన మైండ్లో వాటిని ముద్రగా చేసేశారు. అది ఎలా మారిపోయిందంటే చిన్నప్పటి నుండి మీ సబ్కాన్షియస్ మైండ్ ఎవ్వరికీ ఏమీ ఇవ్వద్దు అనే మైండ్లో నాటుకుపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో మీరు ఏదో పూజ చేశారు, పూజకి ప్రసాదం ప్రిపేర్ చేశారు, నైవేద్యం పెట్టారు, అది ప్రసాదంగా మారింది. అది మీరే తింటారా లేక నలుగురికి పంచుతారా? అర్థం చేసుకోండి. పంచుకోవడం, నలుగురికి ఇవ్వడం అనేది మన ధర్మంలోనే ఎప్పటి నుండో నేర్పించడం జరిగింది. అందుకే నీకు ఉన్న దాంట్లో నలుగురికి ఇస్తూ ఆ ఆనందాన్ని ఫీల్ అవుతూ ఇంకా ఎన్నో రెట్లు పొందడానికి విశ్వం నుంచి మీకు అవకాశం అనేది క్రియేట్ అవుతుంది. ఎన్నో రెట్లు యూనివర్స్ ద్వారా మీరు పొందగలుగుతారు. ఇవ్వడంలోనే ఎంతో ఆనందం ఉంది అని మీరు తెలుసుకున్న రోజు మీరు ఉన్నత స్థితికి చేరడానికి యూనివర్స్ మీకు సహకారాన్ని అందిస్తుంది. వీలున్నంత వరకు ఎప్పుడూ ఇచ్చే స్థాయిలో ఉండడానికే ట్రై చేయండి. మీ జీవితంలో ఇవ్వడం అనేది ఒక భాగంగా అలవాటు చేసుకోండి. ఇవ్వడం అనేది మీ జీవితంలో ఎప్పుడైతే అలవాటుగా మారుతుందో అంతకంటే ఎక్కువ వేల రెట్లు మీరు విశ్వం నుంచి పొందడం అనేది కూడా జరుగుతుంది. విశ్వ నియమాలలో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, మీ సంపాదనలో టెన్ పర్సెంట్ ఇవ్వడం, టెన్ పర్సెంట్ భాగాన్ని పక్కకు తీసి అది చారిటీకా, అన్నదానానికా, అనాథాశ్రమానికా, లేదా సోషల్ సర్వీస్కా, లేదంటే గోసేవకా, ఇలా దేనికోసమైనా మీరు టెన్ పర్సెంట్ ఇవ్వడం అనేది అలవాటు చేసుకోండి. అప్పుడే మీరు ఎన్నో వేల రెట్లు అంతకంటే ఎక్కువ మీరు పొందగలుగుతారు యూనివర్స్ సహకారంతో. ఎప్పుడైతే మీరు ఇస్తారో అంతకంతకు మీరు ఎదుగుతారు అనే విషయాన్ని మీరు గ్రహించాలి.
ఇవ్వడంలో ఉన్న కిక్ తీసుకోవడంలో లేదు, గుర్తుపెట్టుకోండి. ఇస్తున్నారు అంటే మీరు ఇచ్చే స్థాయిలో ఉన్నారు అంటే అందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. నలుగురికి సాయం చేసే స్థాయిలో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలా ఎప్పుడైతే మీరు ఫీల్ అవుతారో, అనుభూతి చెందుతారో, విశ్వం నుండి ఎన్నో మార్గాల ద్వారా ఎన్నో రెట్లు మీరు ఆటోమేటిక్గా అందుకోగలుగుతారు. ఇది విశ్వ నియమం. ఇది ఫాలో అవ్వండి, మీ జీవితం అద్భుతంగా మారడం అనేది పక్కా. నా పేరు వెంకట్. నేను law of attraction, money mantra and Ho'oponopono హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే అవకాశాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.